సంత పరమహితకారి జగత్ మాహి, సంత పరమహితకారి. వాళ్ళు ప్రభుపద, ప్రభుపద అంటే భగవంతుడి తాలూకా పాదాల మీద మనకి భక్తిని వాళ్ళు ప్రసాదిస్తారు. అండ్ భ్రమని, మన మనసులో ఉన్న భ్రమని తొలగిస్తారు. అంటే అలా ఆ ప్రార్థనలో చెప్తున్నారు ఒక సంత తాలూకా క్వాలిటీస్. వాళ్ళు ప్రభుపద ప్రగటే, ప్రభుపద ప్రగటే ప్రీతి, భగవంతుడు ఒక పాద పద్మాలలో పాద పద్మాల పైన ప్రీతి ఎలా పెంచాలి నేర్పిస్తారు. ఈ భౌతిక విషయాల పట్ల ఆసక్తి, ఈ భ్రమ అనేది ఎలా తొలగించాలి నేర్పిస్తారు. అలాంటి సంత్ పరమహితకారి, ఎప్పుడు ఎవరిని ఎలా భగవద్ భక్తిలో తీసుకురావాలి అదే ఆలోచనలో వాళ్ళు ఉంటారు. బ్రహ్మానంద్ కహే సంత్ కి సౌబత్, బ్రహ్మానంద్ కహే సంత్ కి సౌబత్ మిలత ప్రగట గిరిధారి, మిలట ప్రగత గిరిధారి, మిలట ప్రగత మురారి. అంటే వాళ్ళొక సౌగత్, సౌగత్ అంటే వాళ్ళొక అసోసియేషన్ లో మనం ఉంటే, వాళ్ళ ఒక సాంగత్యంలో ఉంటే మనకి సులభంగా మురారి దొరుకుతాడు. ఏం పెద్ద కష్టం అనిపించదు, ఈజీగా మురారిని మనము పొందగలుగుతాము. సంత గురువులు వాళ్ళు ఎలా ఉన్నారు? ఒక టెలిస్కోప్ లాగా ఉన్నారు. టెలిస్కోప్ నుంచి మనము ఆ చందమామని, ఆ నక్షత్రాల్ని చూస్తే ఎలా అనిపిస్తాయి? చాలా దగ్గరగా ఉన్నాయేమో, మనం చేతి పెట్టి వాళ్ళని ముట్టుకోవచ్చని అనిపిస్తుంది. అలానే ఎప్పుడైతే మన గురువు ఒక ఆశ్రయం తీసుకుంటామో, కృష్ణుడు కూడా చాలా దగ్గరగా కనిపిస్తాడు. మేబీ ఇక్కడే ఉన్నాడేమో, పట్టుకోవచ్చేమో మన చేతితోనే అనిపిస్తుంది అనమాట. సో సంత పరమహితకారి.